Hi hello, welcome to Indian Knowledge University. మనకు హైకోర్టుకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ విండో అయితే అందుబాటులోకి రావడం జరిగింది. సో మనకు జనవరి 8 నుంచి జనవరి 31 వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇందులో మనకు రెండు రకాల లింక్స్ అయితే ఇవ్వడం జరిగింది. హైకోర్టులో స్టేట్ క్యాడర్కు సంబంధించి అఫీషియల్ లింక్ ఒకటి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిస్టిక్కి సంబంధించి అఫీషియల్ లింకు మరొకటి ఇవ్వడం జరిగింది. సో స్టేట్ క్యాడర్ చేసేటప్పుడు సపరేట్గా చేసుకోవాలి, అదేవిధంగా డిస్టిక్ లెవెల్ చేసుకుంటున్నప్పుడు సపరేట్గా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో మనకు ఇవ్వడం జరిగింది స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3, అదేవిధంగా junior assistant, typist, field assistant, examiner, copyist, record assistant, process server and office subordinate. ఇవి judicial ministerial and subordinate service అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండవ లింక్ చూసుకుంటే ఇది స్టేట్ హైకోర్టుకు సంబంధించి. సో ఇది స్టేట్ మొత్తంలో ఎవరైనా చేసుకోవచ్చు. Court master, computer operator, assistant, typist, examiner, copyist, system assistant and office subordinate. ఇది హైకోర్టుకు సంబంధించి లింకు. డిస్టిక్కి సంబంధించి మీకైతే అప్లికేషన్ ప్రాసెస్ చూపిస్తాను. సేమ్ యాజ్గా స్టేట్ క్యాడర్కి సంబంధించి కూడా హైకోర్టుకు సంబంధించి కూడా అదే విధంగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే మనం గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత ఏ విధంగా ఈ సైట్లోకి రావాలి, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలనే విషయాన్ని మీకు స్టెప్ బై స్టెప్ చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మనం గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత tshc.gov.in అని మనం టైప్ చేసిన తర్వాత అఫీషియల్ విండో అయితే ఓపెన్ అవుతుంది. సో మనకు ఈ విధంగా అయితే లింక్ రావడం జరుగుతుంది. సో మనకు tshc.gov.in ఇది అఫీషియల్ వెబ్సైటు. సో ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత సో మనకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఇక్కడ ఈ సర్వీస్ అండ్ రిక్రూట్మెంట్ ఉంది. ఈ రిక్రూట్మెంట్ దగ్గర ఓపెన్ చేసిన తర్వాత సో మనకు ఈ విధంగా అయితే లింక్ రావడం జరుగుతుంది. సో మనకు ఫస్ట్ లింక్ అనేది డిస్టిక్ నోటిఫికేషన్ సంబంధించి, అదేవిధంగా సెకండ్ లింక్ అనేది మనకు హైకోర్టు స్టేట్ క్యాడర్కి సంబంధించి కాబట్టి ఇది స్టేట్ మొత్తం ఎవరైనా చేసుకోవచ్చు. సో ఇందులో మాత్రం మనకు డిస్టిక్ క్యాడర్లో ఏ జిల్లాకు సంబంధించి వేకెన్సీ ఉంటే దానికి సంబంధించి మీరు చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయాలి. వీటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో ప్రత్యేకమైన వీడియో అందుబాటులో ఉంది. సో అక్కడ మీకు ఏదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మనం డిస్టిక్ లెవెల్ సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది మీకు స్టెప్ బై స్టెప్ అఫీషియల్గా చూపించడం జరుగుతుంది. సో దీన్ని ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత సో మనకు ఈ విధంగా అయితే పేజీ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు click here to refer notifications అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు డిస్టిక్ క్యాడర్లో ఏ నోటిఫికేషన్స్ ఉన్నాయో వాటికి సంబంధించి లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి గతంలో మీరు చదువుకోకపోతే ఇక్కడ కూడా మీరు చదువుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ కాపీస్ట్కి సంబంధించి క్లిక్ చేయగానే విండో అయితే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో మీరు ఇక్కడ చదువుకోవచ్చు దీనికి సంబంధించిన వివరాలు మొత్తం. సో మనకు అప్లికేషన్ డేట్స్, వేకెన్సీస్, మనకు test pattern, syllabus, education qualification దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇక్కడ చూసుకోవచ్చు. ఆల్రెడీ చూసిన వారైతే ఇది ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. సో మనకు న్యూ రిజిస్ట్రేషన్ చెప్పి వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ సంబంధించి ఇక్కడైతే క్లిక్ here అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఫస్ట్ టైం అప్లై చేస్తున్నారో వారైతే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాతే మనకు అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇదివరకు ఆల్రెడీ అప్లై చేసిన వారైతే వాళ్ళకి ఆల్రెడీ అకౌంట్ ఉంటుంది కాబట్టి సో మనకు ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ అయితే ఇక్కడ లాగిన్ కావాలంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది.
సో దీనికి సంబంధించి మాన్యువల్గా ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందనే విషయాలు పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మనకి ఇక్కడ ఓపెన్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. సో మనకు న్యూ రిజిస్ట్రేషన్ కాబట్టి సో ఇక్కడ క్లిక్ here అనగానే సో ఇది మనకు ఈ పాపప్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో సో ఇక్కడ మనం చూసుకోవచ్చు ఇన్స్ట్రక్షన్స్ అయితే పార్ట్ ఏ, పార్ట్ బి ఉంటుంది. పార్ట్ ఏ అనేది రిజిస్ట్రేషన్ ఫాము, పార్ట్ బి అనేది application form. So part A, part B complete అయిన తర్వాత మనకు పేమెంట్కి సంబంధించి రావడం జరుగుతుంది. ఇందులో మనం అప్లికేషన్ చేసేటప్పుడు అప్లోడ్ చేయవలసిన డాక్యుమెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి అప్లోడ్ చేయాలి, అదేవిధంగా స్కాన్డ్ కాపీ సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి, అదేవిధంగా సర్టిఫికేట్ సంబంధించి కూడా అప్లోడ్ చేయాలంటూ ఇవ్వడం జరిగింది. ఫోటో సిగ్నేచర్ అయితే 80 KB below ఉండాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇందులో ప్రధానంగా మనకు రిజిస్ట్రేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ ఐడి అయితే వ్యాలిడ్ ఉండాలి. సో వాటికి ఓటీపీ రావడం జరుగుతుంది కాబట్టి, అదేవిధంగా వాటికి రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ పాస్వర్డ్ కూడా రావడం జరుగుతుంది కాబట్టి అవి వర్కింగ్లో ఉన్నాయి మాత్రమే మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇది చూసుకున్న తర్వాత ఇక్కడ క్లోజ్ అనగానే మరొక పాపప్ విండో రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు application name, date of birth, mobile number, email ID అనేది అఫీషియల్గా కమ్యూనికేషన్ పర్పస్ తీసుకోవడం జరుగుతున్నట్టు మనకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. సో దీనికి I agree అని చెప్పి ఓకే చేయగానే అఫీషియల్ రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ మనం step by step process చూసుకుంటే ఇక్కడ ఫస్ట్ అయితే మనం పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇది వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ సంబంధించి డీటెయిల్స్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో మనకు ఎస్ఎస్సి మెమోలో ఏ విధంగా ఉందో సేమ్ యాజ్గా అదే విధంగా మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ నేమ్ ఎంటర్ చేయాలి, నెక్స్ట్ ఫాదర్ నేము, అదేవిధంగా ఇక్కడ రిలేషన్షిప్ పడుతున్నది. ఇందులో ఎంటర్ చేసిన యొక్క క్యాండిడేట్ యొక్క రిలేషన్షిప్ మీతో ఏ విధంగా ఉందంటూ అడగడం జరుగుతుంది. ఫాదర్ అయితే ఫాదర్, మదర్ అయితే మదర్, గార్డియన్ అయితే గార్డియన్ చెప్పి ఆప్షన్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ మనకు date of birth. Date of birth అయితే ఫస్ట్ మనం ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి, నెక్స్ట్ మంత్, అదేవిధంగా డేట్ సెలెక్ట్ చేసుకుంటే డేట్ ఆఫ్ బర్త్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనకు మ్యారిటల్ స్టేటస్. మ్యారిటల్ స్టేటస్ సంబంధించి తీసుకుంటే మ్యారేజ్ అయిన వాళ్ళైతే మ్యారీడ్ అని చెప్పాలి, లేదంటే అన్మ్యారీడ్, లేదంటే డివోర్స్ అయితే డివోర్స్ సంబంధించి ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా కేటగిరీ, మీరు ఏ కేటగిరీ చెందితే ఆ కేటగిరీకి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని పెట్టాలి. ఎస్ అని పెట్టినప్పుడు మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. Blindness or low vision, hearing impaired, అదేవిధంగా orthopaedically challenged, autism, intellectual disability అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఏదైనా ఉంటే సెలెక్ట్ చేసుకోవాలి. ఫిజికల్ డిజేబిలిటీ కానప్పుడు నో అని పెట్టాలి. నో అని పెట్టినప్పుడు మనకి ఆప్షన్స్ రావు. సో అదేవిధంగా ఎక్స్ సర్వీస్మెన్ వాళ్ళైతే ఎస్ అని పెట్టాలి. ఎస్ అని పెట్టినప్పుడు వారికి సంబంధించిన పెన్షన్కి సంబంధించిన ఆర్డర్ నెంబర్ అయితే ఒకటి ఉంటుంది. సో దానికి సంబంధించి ఎంటర్ చేయవలసి ఉంటుంది. నో అని పెట్టిన వారికి అయితే అవసరం లేదు. సో నెక్స్ట్ మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా కన్ఫర్మ్ మళ్ళీ అదే నెంబర్ని ఎంటర్ చేయాలి. తర్వాత ఈమెయిల్ అడ్రస్సు, మళ్ళీ అగైన్ ఈమెయిల్ అడ్రస్ ఎంటర్ చేయాలి. తర్వాత మనకి మీరు కనుక కోర్టులో ఎంప్లాయ్ అయి ఉంటే కాంట్రాక్టర్ లేదంటూ అవుట్సోర్సింగ్ అని చెప్పి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో కాంట్రాక్టర్ కానీ అవుట్సోర్సింగ్ కానీ అయితే ఎస్ అని పెట్టాలి, లేదంటే నో అని పెట్టాలి. ఎస్ అని పెట్టిన వాళ్ళకైతే బిలో 2 years, 2 years and above అని చెప్పి ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. 2 years and above అన్న వాళ్ళకైతే మనకు ఫిబ్రవరి 10 నుంచి అప్లికేషన్ చేసుకోవాలని చెప్పి రావడం జరుగుతుంది. సో మనకు బిలో 2 years అని పెట్టిన వారికైతే అప్లికేషన్ ప్రాసెస్ చేసుకోవాలంటూ మనకు మిగతా స్టెప్కి అయితే అవకాశం రావడం జరుగుతుంది. మీరు కనుక ఎంప్లాయీ కాకపోతే నో అని పెట్టాల్సి, నో అని పెట్టినప్పుడు మనకి ఇది అవసరం లేదు. సో అదేవిధంగా లోకల్ డిస్ట్రిక్ట్ చూసుకుంటే మీరు 1 to 7 వరకు ఏ జిల్లాలో చదువుకుంటే ఆ జిల్లాకు సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే చాలామందికి డౌట్స్ ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మీరు ఏ జిల్లాకు చెందిన వారైతే ఆ జిల్లాకు సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్కి సంబంధించి 4 ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఎక్కడ ఉంటున్నారో దానికి సంబంధించి నియర్ జిల్లాను అయితే ఫస్ట్ సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా మనకు 4 జిల్లాలు అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో 3 చేసుకొని ఇంకోటి చేయకుండా వదిలేస్తే మాత్రం యాక్సెప్ట్ చేయదు. ఖచ్చితంగా 4 జిల్లాలు సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఫర్దర్గా కమ్యూనికేషన్ కోసం అయితే మనకు డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ స్టేట్ కాబట్టి తెలంగాణ స్టేట్కి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. వేరే స్టేట్ అయితే వారి స్టేట్కి సంబంధించి సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా డిస్టిక్ మన స్టేట్ సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా మనకు జిల్లాలు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏ సిటీ అయితే దగ్గర ఉంటుందో ఆ సిటీకి సంబంధించి అడ్రస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. పిన్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మాత్రం అడ్రస్ లైన్ 1లో మాత్రం డీటెయిల్గా అయితే ఇంటికి పోస్ట్ వచ్చే విధంగా అడ్రస్ అయితే ఇచ్చే ప్రయత్నం చేయండి. అదేవిధంగా permanent address and communicate address same అయితే మాత్రం ఎస్ అని పెట్టాలి. ఎస్ అని పెట్టినప్పుడు మనకు పర్మనెంట్ అడ్రస్ మళ్ళీ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉండదు. లేదంటే నో అని పెట్టినప్పుడు మళ్ళీ సపరేట్గా అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ డిక్లరేషన్ దగ్గర చూసుకుంటే ఇక్కడ I agree అని చెప్పి ఓకే చేయాలి. ఓకే చేసిన తర్వాత మనకు ఓటీపీ అయితే జనరేట్ అవుతుంది. మొబైల్ నెంబర్కు అదేవిధంగా మెయిల్ ఐడికి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు రీవెరిఫై అనగానే మనకు ఈ విధంగా అయితే డేటా వస్తుంది. మనం రీవెరిఫై చేసిన తర్వాత మనకు ఈ విధంగా అయితే పేజీ రావడం జరుగుతుంది. ఇక్కడ మనం ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ కాదని చెప్పి ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా కేటగిరీ అన్ని మనం ఏమేమైతే ఎంటర్ చేసామో వాటికి సంబంధించి కరెక్ట్ అనిపిస్తేనే ఓకే చేయండి. డీటెయిల్స్ కరెక్ట్గా ఇచ్చినప్పుడు మనకు దీనికి సంబంధించి రిజిస్టర్ ఓకే చేయగానే సో ఈ విధంగా పాపప్ అయితే రావడం జరుగుతుంది. సో ఒక్కసారి మీరు కనుక ఓకే చేస్తే మళ్ళీ కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం లేదంటూ మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. సో దీన్ని ఓకే చేసిన తర్వాత OTPR అయితే జనరేట్ కావడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం ఇచ్చిన డీటెయిల్స్ అయితే ఇందులో క్లియర్గా రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ మనం రైట్ సైడ్ టాప్లో అయితే ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ మనం క్లిక్ చేయగానే మనం క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. సో మరొక పాపప్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు పార్ట్ బి అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయబోతున్నామంటూ మనకి ఇవ్వడం జరిగింది. క్లోజ్ చేసిన తర్వాత మనకు క్వాలిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ అయితే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సేవ్ అండ్ నెక్స్ట్ అనగానే మనకు క్వాలిఫికేషన్ డీటెయిల్స్ సంబంధించి పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో డాటా సేవ్ సక్సెస్ఫుల్ అని చెప్పి రావడం జరిగింది. ఓకే అనగానే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, అప్లికేషన్ డీటెయిల్స్ తర్వాత మనకు క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే హైలైట్ అవ్వడం జరిగింది. ఇక్కడ మనకు 7th to 10th వరకు ఉంది. అదేవిధంగా 10th మరియు ఇంటర్మీడియట్ ఫెయిల్, అదేవిధంగా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్, అదేవిధంగా గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి ఎలిజిబిలిటీ అయితే ఉన్నాయి. కాబట్టి మీ యొక్క క్వాలిఫికేషన్ ఎంతవరకు ఉంటే దానికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
7th to 10th, 10th fail, అదేవిధంగా 10th to intermediate, intermediate fail, intermediate, intermediate equivalent, అదేవిధంగా గ్రాడ్యుయేషన్. సో గ్రాడ్యుయేషన్ మీరు చేస్తున్న వాళ్ళైతే గ్రాడ్యుయేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. 10thతో ఆగిపోయిన వాళ్ళైతే 10thకి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. 10th pass అయ్యి ఇంటర్మీడియట్ ఫెయిల్ అవ్వడం లేదంటే ఇంటర్మీడియట్ తోటి 10th తోటి ఆగిపోయిన వాళ్ళు దీనికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ ఈక్వలెంట్ చేసిన వాళ్ళు దీనికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళైతే దీనికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. గ్రాడ్యుయేషన్ కనుక సెలెక్ట్ చేసుకుంటే మీకు అన్ని విషయాలు చెప్పే విధంగా ఉంటుందంటూ నేనైతే గ్రాడ్యుయేషన్ సెలెక్ట్ చేస్తున్నాను. మీ మీ యొక్క అర్హతను బట్టి మీరు దేనికి అప్లై చేస్తున్నారో దానికి సంబంధించి సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు రెగ్యులర్ స్టడీ, ప్రైవేట్ స్టడీ, ఓపెన్ స్కూలింగ్ అని చెప్పి అడుగుతుంది. సో రెగ్యులర్ చదివిన వాళ్ళైతే రెగ్యులర్ స్టడీ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. రెగ్యులర్ స్టడీ అనగానే మనం 1 to degree వరకు చదువుకున్న స్టడీకి సంబంధించి డీటెయిల్స్ అయితే మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మీరు చదివిన స్కూల్ ఏ జిల్లాలో ఉందో దానికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా స్కూల్ యొక్క నేము, అదేవిధంగా మీరు ఏ సంవత్సరంలో పాస్ అయ్యారో ఆ సంవత్సరానికి సంబంధించి 10th క్లాస్కు సంబంధించి ఇక్కడైతే మనం నేమ్ ఆఫ్ the board, అదేవిధంగా year of passing, school district, అదేవిధంగా ఆర్టికల్ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయాలంటూ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకు ఇంటర్మీడియట్కి సంబంధించి బోర్డు, అదేవిధంగా year of passing, hall ticket, graduation సంబంధించి డీటెయిల్స్. తర్వాత మనకు డిక్లరేషన్ ఫామ్ దగ్గర ఇక్కడ టిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మనం క్యాప్చర్ ఎంటర్ చేసిన తర్వాత మనకు ప్రివ్యూ అంటే మనం డీటెయిల్స్ ఏమి ఎంటర్ చేసామో, ఏం సెలెక్ట్ చేసుకున్నామో ఒకసారి చూసుకోవచ్చు. ప్రివ్యూ అనగానే అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఫిల్ చేసామో దానికి సంబంధించిన డేటా అయితే మొత్తం రావడం జరుగుతుంది. సో దీన్ని చూసుకున్న తర్వాత మనకి ఓకే అని చెప్పి కింద రావడం జరుగుతుంది. ఓకే అనగానే సో మనకు ఫైనల్గా సబ్మిషన్ అయితే ఆప్షన్ రావడం జరుగుతుంది. సబ్మిట్ అనగానే సో ఇక్కడ మనం చూసుకుంటే అప్లికేషన్ సంబంధించి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం అప్లికేషన్ అనగానే so click here to fill application form అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మనకు ప్రాసెస్ అయితే పార్ట్ బి అని చెప్పుకోవచ్చు. సో మనకు click here to fill application. So ఇక్కడ మనం సెలెక్ట్ పోస్ట్, మీరు ఏ పోస్ట్కు అప్లై చేస్తున్నారో దానికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఏ పోస్ట్కు ఎలిజిబిలిటీ రావుందో ఆ పోస్ట్ ప్రకారమే ఇక్కడ ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. సో డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టాను కాబట్టి డిగ్రీ కంటే బిలో ఉన్నాయని ఇక్కడ ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. సో దానికి సంబంధించి మీరు ఏదైనా క్వాలిఫికేషన్ ఉన్న దానికి తగ్గట్టుగా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఎగ్జాంపుల్గా జూనియర్ అసిస్టెంట్ సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ మనది ఏ జిల్లాకు సంబంధించో ఆ జిల్లాకు సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సేవ్ అండ్ నెక్స్ట్ అనగానే డాటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పి రావడం జరిగింది. ఓకే అనగానే మనకు నెక్స్ట్ విండో అయితే వస్తుంది. సో ఇక్కడ కూడా మనకు సేవ్ అండ్ నెక్స్ట్ అనగానే డాటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పి రావడం జరిగింది. దీన్ని ఓకే అనగానే ఎడ్యుకేషన్ సంబంధించి సెలెక్ట్ చేసుకున్న అన్నిటికీ రావడం జరిగింది. సో మనకు క్వాలిఫికేషన్ డీటెయిల్స్ దగ్గర ఇక్కడైతే కొన్ని విషయాలు చూసుకోవాల్సి ఉంటుంది. మీరు మనకు డిస్టిక్ క్యాడర్ పోస్టులు కాబట్టి సో మనం ఆ జిల్లాకు సంబంధించి లాంగ్వేజ్ అయితే తెలిసి ఉండాలి. సో ఇందులో మనకు తెలుగు, ఉర్దూ, హిందీ, కన్నడ, మరాఠీ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు తెలుగు వాళ్ళు కాబట్టి తెలుగు అయితే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఉర్దూ వాళ్ళైతే ఉర్దూ సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో మనకు తెలుగు వాళ్ళు కాబట్టి సో తెలుగు అయితే సెలెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మిగతా అన్ని మనం ఆల్రెడీ ఫిల్ చేసిన డేటాని ఇక్కడ రావడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ do you have knowledge or qualification in computer operation చెప్పి అడగడం జరుగుతుంది. జూనియర్ అసిస్టెంట్కి మాత్రమే ఈ ఆప్షన్ ఉంది కాబట్టి సో మనకు నాలెడ్జ్ ఉంది కాబట్టి ఎస్ అని పెట్టాలి. సో నాలెడ్జ్ ఉన్నప్పుడు దానికి సంబంధించిన స్కిల్ మీకు ఎంఎస్ ఆఫీస్ ఐడియా ఉందా, లేదంటే మీకు ఏదైనా ఎక్సెల్ మీద ఐడియా ఉందా, దేనికి సంబంధించి బాగా గ్రిప్ ఉందో దానికి సంబంధించి డేటా అయితే ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు ఏదైనా టెక్నికల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనుక ఉంటే దానికి సంబంధించి ఇక్కడ ఎంటర్ చేయాలంటూ ఇవ్వడం జరిగింది. సో మీకు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్గా ఉపయోగపడుతుంది. ఇక్కడ మీకు ఏదైనా టెక్నికల్ సంబంధించి నాలెడ్జ్ కానీ, ఏదైనా సర్టిఫికేట్ కానీ, అకాడమిక్ సంబంధించి కానీ ఉంటే దానికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ if any, మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది కాబట్టి దీని మీద ఏదైనా వర్క్ చేసి ఉంటే దానికి సంబంధించి చేసినట్టుగా డీటెయిల్స్ అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం సేవ్ అండ్ నెక్స్ట్ అనగానే సో డేటా సేవ్ సక్సెస్ఫుల్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం passport size photo and signature, అదేవిధంగా కావాల్సిన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో మనం డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టినాం కాబట్టి మనకు 10th memo, అదేవిధంగా గ్రాడ్యుయేషన్ సర్టిఫికెటు, అదేవిధంగా 1 to 7th వరకు స్టడీ సర్టిఫికెటు లేదా టీసీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు ఏదైనా హయ్యర్ అకాడమిక్ క్వాలిఫికేషన్ ఉంటే దానికి సంబంధించి కూడా ఇక్కడ అప్లోడ్ చేయాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఫోటో మాత్రం మనకు 80 KB below ఉండాలి, సిగ్నేచర్ కూడా 80 KB below ఉండాలి. మనకు డాక్యుమెంట్స్ మాత్రం మనకు 1 MB వరకు అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చూసుకుంటే ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. Original certificates 2 sets xerox copy తీసుకొని వాటి మీద గెస్టెడ్ సైన్ పెట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేటప్పుడు తీసుకురావాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫోటో సిగ్నేచర్ అయితే JPG ఫార్మాట్లో ఉండాలి, 80 KB below ఉండాలి. అదేవిధంగా పేమెంట్ కంటే ముందు మీరు డీటెయిల్స్ అయితే 1కి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే పేమెంట్ చేయాలంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ చూసుకుంటే ఫోటో ఆల్రెడీ స్కాన్ చేసి పెట్టుకోవాలి. దానికి సంబంధించి క్లిక్ అనగానే మనకు డెస్క్టాప్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా సిగ్నేచరు, నెక్స్ట్ మనకు ఎస్ఎస్సి సర్టిఫికేటు, గ్రాడ్యుయేషన్ సర్టిఫికేటు, మనకు 1 to 7th వరకు స్టడీ సర్టిఫికేటు లేదంటే టీసీ సరిపోతుంది. అదేవిధంగా హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ మనకు ఫీ పేమెంట్, ఫైనల్గా అయితే ఫీ పేమెంట్ తోటి అప్లికేషన్ ప్రాసెస్ అయితే పూర్తవుతుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకు ఆన్లైన్ మోడ్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఆన్లైన్ మోడ్ సెలెక్ట్ చేసుకోగానే మనకు 623.60 అయితే తీసుకోవడం జరుగుతుంది. ఓపెన్ కేటగిరీ పెట్టాను కాబట్టి 623 రూపాయలు తీసుకోవడం జరిగింది. అదే మనకు ఎస్సీ ఎస్టీ వేరే కేటగిరీ పెడితే ఫీ అయితే తగ్గుతుంది. సో ఆటోమేటిక్గా మనకు ఫీ పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. డిక్లరేషన్ ఫామ్ దగ్గర టిక్ చేసిన తర్వాత సబ్మిట్ అనగానే మనకు పేమెంట్కి సంబంధించి విండో అయితే ఓపెన్ అవుతుంది. సో మనం అక్కడ పేమెంట్ చేసిన తర్వాత నెట్ బ్యాంకింగ్ కానీ యూపీఐ కానీ ఏ విధంగానైనా మనకు అన్ని విధాలుగా ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో పేమెంట్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫాము పూర్తయిపోయినట్టు. మరొక అప్లికేషన్ చేసుకోవాలంటే మన మొబైల్కి వచ్చినా మన మెయిల్కి వచ్చిన రిజిస్ట్రేషన్ నెంబరు పాస్వర్డ్ తోటి లాగిన్ అయ్యి మరొక అప్లికేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ఫామ్ ఒకసారి ఫిల్ చేసిన తర్వాత మరి సెకండ్ టైం ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. So only application form fill చేస్తే సరిపోతుంది. ఇది మనకు అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేసే విధానం, దానికి సంబంధించిన ప్రాసెస్, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ డీటెయిల్గా అయితే మీకు చెప్పే ప్రయత్నం చేశాను. మన మొబైల్కు రిజిస్ట్రేషన్ నెంబరు అదేవిధంగా పాస్వర్డ్ రావడం జరిగింది కాబట్టి సో వచ్చిన తర్వాత మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ పాస్వర్డ్ తోటి ఇక్కడ లాగిన్ అవ్వచ్చు. సో మనకు యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ అదేవిధంగా క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అనగానే లాగిన్ అయిన తర్వాత మనకు అప్లికేషన్ ఫామ్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. మనకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఏ విధంగా డేటా అయితే ఫిల్ చేసినామో ఆ డేటా మొత్తం ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం అప్లికేషన్ అనగానే మనకు అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో మనకు ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. సో మీరు డీటెయిల్స్ కనుక పూర్తిగా క్లియర్గా ఇచ్చి పేమెంట్ చేసి ఉంటే దానికి సంబంధించి ఇక్కడైతే సక్సెస్ఫుల్ అని చెప్పి రావడం జరుగుతుంది. సో నేను పేమెంట్ చేయలేదు కాబట్టి ఇక్కడ పెండింగ్ అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ మీరు ఇంకో ఫామ్ ఫిల్ చేయాలనుకుంటే, నెక్స్ట్ ఇంకో అప్లికేషన్ చేసుకోవాలంటే click here to fill application form అనగానే ఇంకోటి అయితే రావడం జరుగుతుంది. సో దానికి సంబంధించి లోడ్ అవుతుంది. సో ఈ విధంగా మనకు ఎన్ని అప్లికేషన్స్ అయినా చేసుకోవచ్చు. మనకు సెలెక్ట్ పోస్ట్. సో మనకు ఇందాక జూనియర్ అసిస్టెంట్ చేసాము, ఇప్పుడు రికార్డ్ అసిస్టెంట్ సంబంధించి సెలెక్ట్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి మీరు ఏ జిల్లా అయితే ఆ జిల్లాకు సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్స్ట్ ప్రాసెస్ సేమ్ ఫస్ట్ నుంచి మనం చెప్పుకుంటూ వచ్చినట్టుగానే నెక్స్ట్ ప్రాసెస్ కూడా కంటిన్యూ అవుతుంది. పేమెంట్ చేసిన తర్వాత సెకండ్ అప్లికేషన్ కూడా ఓకే అయిపోతుంది. సో ఇది మనకు అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీకు ఏదైనా టెక్నికల్ ఇష్యూ కనుక వస్తే ఇక్కడ ఇచ్చిన హెల్ప్ డెస్క్ అయితే మెయిల్ చేయాల్సి ఉంటుంది, లేదా అదేవిధంగా ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ ఫోన్ నెంబర్ కూడా కాల్ చేసి మాట్లాడొచ్చు. ఈ విధంగా అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. చూసారు, ఇది మనకు కోర్టుకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్. ఇదే విధంగా మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.